అందరికీ నమస్కారం. లక్కీ బ్యాంబూ ప్లాంట్ని ఇంట్లో పెంచుకుంటున్నారా? అయితే ఈ వీడియోని మిస్ అవ్వకుండా చూడాల్సిందే. ఎందుకంటే నేను చేసిన పొరపాటు మీరు కూడా చేశారనుకోండి, మనము దోమలకి welcome చెప్పినట్లే. అది ఏంటో ఈ వీడియోలో చెప్తాను. లక్కీ బ్యాంబూ ప్లాంట్ని మనం ఎక్కువగా వాటర్లో పెంచుకుంటూ ఉంటాం కదా. మనము వాటర్ని రెగ్యులర్గా మార్చకపోయామనుకోండి, వాటిల్లో గుడ్లు పెట్టేస్తాయి. దోమలు గుడ్లు పెట్టేసాయి అనుకోండి, వాటి క్వాంటిటీ అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. మరి అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు చెప్తాను. నేను రీసెంట్గానే ఈ లక్కీ బ్యాంబూ ప్లాంట్ని ఫ్లిప్కార్ట్ ద్వారా తీసుకున్నాను. తీసుకొని కూడా జస్ట్ 15 డేసే అయిందండి. ఇది ఎలా తీసుకున్నాను, ఎంత పెట్టి తీసుకున్నాను, వాటితో పాటుగా ఈ మొక్క పెరగడానికి వాడే ఫర్టిలైజర్ ఏంటో ఆల్రెడీ ఒక వీడియో చేశాను. దాని గురించి డీటెయిల్స్ కావాలంటే ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇది చూస్తే మీకు చాలా వరకు డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. లక్కీ బ్యాంబూ ప్లాంట్ని పెంచుకోవడం చాలా సులభమే. కాకపోతే వారానికి ఒక్కసారి కంపల్సరీగా వాటర్ అనేది మార్చాలి. ఇది రూల్ అనమాట. ఇక్కడ నేను వాటర్ని మార్చలేదండి. ఒక 3-4 డేస్ నుంచి అయితే అసలు వాటర్ కూడా ఇవ్వలేదు. చూసారు కదా, మొక్క అయితే హెల్దీగానే ఉంది, కొత్తగా రూట్స్ కూడా వస్తున్నాయి, గమనించారా? కానీ ఇక్కడ విషయం ఏంటంటే లీవ్స్ అనేది పండుబడిపోతున్నాయి. ఇలా లీవ్స్ పండుబడిపోయాయి అనుకోండి, మెల్లిమెల్లిగా మొక్క అనేది చనిపోతుంది. వాటర్ కూడా ఏమీ లేవు, కంప్లీట్గా ఇనికిపోయాయి. అయితే ఇక్కడ నేను చేసిన పొరపాటు ఏంటంటే వాటర్ని మార్చకుండా వాటర్ తగ్గినప్పుడల్లా మళ్ళీ ఫ్రెష్ వాటర్తో నింపుతూ వచ్చాను. అదొక్కటేనండి నేను చేసిన మిస్టేక్. అంతేకాకుండా వాటర్ మార్చక కూడా 1 వీక్ అయిపోయిందనమాట. అలా వాటర్ మార్చకపోయేసరికి మొక్క కొంచెం డల్ అయిపోయింది. ఇలా లీవ్స్ కూడా పండుబడిపోయాయి. ఇలా మాత్రం అసలు మీరు చేయకండి. ఒకవేళ లీవ్స్ అనేది ఇలా పండుబడిపోతే ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. అలా తీయడం వల్ల మళ్ళీ కొత్తగా గ్రోత్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ సంతోష పడవలసిన విషయం ఏంటంటే రూట్స్ వచ్చాయి, రూట్స్తో పాటుగా కొత్తగా చిగుర్లు కూడా వచ్చాయి. నేనైతే అందుకు హ్యాపీగా ఉన్నాను. ఈ మొక్కని మనము వాటర్లో పెంచుతాం కదా, వాటర్లో పెరిగే మొక్కలు అయితే కొంచెం స్లోగా పెరుగుతాయి. మట్టిలో పెరిగే మొక్కలతోటి మీరు అసలు కంపేర్ చేయకండి. ఎందుకంటే వాటర్లో పెరిగే మొక్కలు కొంచెం న్యూట్రియంట్స్ అనేది తక్కువగా అందుతాయి కాబట్టి మిగతా మొక్కల్లాగా వాటికి ఫాస్ట్గా గ్రోత్ అంటూ ఉండదు. అయితే వాటి కోసం ఒక స్పెషల్ ఫర్టిలైజర్ కూడా ఉంటుంది. నేను వాటిని కూడా ఫ్లిప్కార్ట్ ద్వారా తెప్పించాను. అదేంటో కూడా ఇప్పుడు చెప్తాను. ఇలా ప్లాస్టిక్ బౌల్తో సహా ఈ బ్యాంబూ ప్లాంట్ నేను తీసుకున్నాను అనమాట. మళ్ళీ వీటిని ఇప్పుడు నేను ఫ్రెష్ వాటర్ తోటి నింపుకుంటున్నాను. అంటే మనం తాగే వాటరేనండి, నిండుగా కూడా నింపుకోవట్లేదు, కొంచెం వెలుతగా నింపుకున్నాను. మరి ఆ ఫర్టిలైజర్ ఏంటంటే ఇదేనండి. అది నీళ్ళల్లో పెరిగే మొక్కలకి ఇది వేయడం వల్ల మొక్కలు చాలా హెల్తీగా హ్యాపీగా గ్రీన్ కలర్లోకి మారతాయన్నమాట. మరి ఎంత వేయాలంటే జస్ట్ ఒక 3 to 4 drops వరకే వేయండి. ఎందుకంటే మొక్క చిన్నదే కాబట్టి, మనం చిన్న బౌల్లో మొక్కను పెంచుకుంటున్నాం కాబట్టి మనము ఎంత వాటర్ తీసుకుంటున్నామో అంత సరిపడ ఫర్టిలైజర్ మాత్రమే ఇవ్వాలి. మంచిది కదా అని చెప్పేసి ఎక్కువ ఇస్తే మాత్రం ఓవర్ ఫర్టిలైజర్ అయిపోయి మొక్క చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా వేసేసి ఒకసారి కలిపానండి. ఇలా కలపడం వల్ల నాకు ఏంటో కొంచెం డౌట్గా అనిపించేసి కొంచెం జాగ్రత్తగా గమనిస్తే అక్కడ మస్కిటో లార్వే ఉంది. నేను ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇది ఉంటుందని. చూసారు కదా ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో, మీరే చూడండి ఎన్ని ఉన్నాయో చూసారు కదా. నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల వీటిని పట్టించుకోలేదు, అందుకే ఈ మస్కిటో లార్వే అనేది వచ్చేసింది. అందుకే చెప్తున్నాను, 1 వీక్ ఒకసారి కంపల్సరీగా వాటర్ అనేది చేంజ్ చేయండి. ఇది ఈ మొక్కకే కాదండి, మనము మనీ ప్లాంట్ని వాటర్లో కూడా పెంచుకుంటాం కదా, చిన్న చిన్న కప్స్లలో జార్స్లలో వాటిలలో వేసి పెంచుకుంటాం కదా, అవైనా సరే రెగ్యులర్గా వాటర్ అనేది చేంజ్ చేస్తే మనకి మంచిది, మన మొక్కలకి కూడా మంచిది. ఆ వాటర్ని తీసుకెళ్ళి మళ్ళీ నేను వేరే మొక్కలకి చేశాను, మళ్ళీ ఫ్రెష్గా వాటర్ నింపుకున్నాను, సేమ్ ఫర్టిలైజర్ని మళ్ళీ వేస్తున్నాను. అయితే మీకు ఇక్కడ ఒక టిప్ చెప్తాను. ఈ బ్యాంబూ ప్లాంట్ని మీరు ఏం చేస్తారంటే కనీసం 15 రోజులకు ఒక్కసారి సరే నీట్గా వాష్ చేసేయండి. రూట్స్ బాగా క్లీన్ చేసేయండి. పండుబడిన ఆకులైనా లేదంటే స్టెమ్స్ అయినా ఉంటే తీసేయండి. పైన నుంచి నీట్గా వాష్ చేసిన తర్వాత అక్కడ బౌల్ దగ్గర నుంచి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా స్టోన్స్, అవి కూడా క్లీన్ చేసేయండి. ఎందుకంటే అందులో కూడా ఒక్కోసారి ఫంగస్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది, దానివల్ల కూడా మొక్కలు చనిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ చిన్న బ్యాంబూ ప్లాంట్ బ్యాలెన్స్ అవ్వట్లేదని చెప్పేసి నా దగ్గర పెబుల్స్ ఉన్నాయి, అదేనండి స్టోన్స్ ఉన్నాయి, కలర్ స్టోన్స్. వాటిని నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. కానీ వాష్ చేసేటప్పుడేనండి కొంచెం పని అనిపిస్తుంది, తప్పదు మరి, ఇష్టం ఉన్నప్పుడు ఇవన్నీ చేసి తీరాల్సిందే కదా. వీటి గురించి అన్నీ నేను వీడియోలో ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో చూసినందుకు thanks అండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.